సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. పద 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 పోదాం సర్కారు బడికి, పద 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 పోదాం సర్కారు బడికి, పై సన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. వేల వేల ఖర్చులతో దూర భారమొద్దు, అమ్మా నాన్నల ప్రేమ ఉంటేనే ముద్దు. వేల వేల ఖర్చులతో దూర భారమొద్దు, అమ్మా నాన్నల ప్రేమ ఉంటేనే ముద్దు. ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ప్రమాదాల అంచున ఆ పయనం అసలొద్దు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పై సన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. పలకా బలపాలు, పాఠ్య పుస్తకాలు, యూనిఫారములు, మధ్యాహ్న భోజనాలు. పలకా బలపాలు, పాఠ్య పుస్తకాలు, యూనిఫారములు, మధ్యాహ్న భోజనాలు. పౌష్టిక ఆహారం గుడ్డు మూడు రోజులు, పౌష్టిక ఆహారం గుడ్డు మూడు రోజులు, వినోదాలతో పాఠం వివరించే గురువులు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పై సన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. డిడిపి డిడిపిడి పూర్తి చేసినోళ్ళు, టెట్టులోన పాసై డిఎస్సి గెలిచినోళ్ళు. డిడిపిడి పూర్తి చేసినోళ్ళు, టెట్టులోన పాసై డిఎస్సి గెలిచినోళ్ళు. అనుభవమున్నోళ్ళు అధ్యాపకులందరూ, అనుభవమున్నోళ్ళు అధ్యాపకులందరూ సర్కారు బడులలో చదువు చెప్పుచున్నారు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ గుడికి. ఆలు ఈలు అక్కడిక్కడొక్కటే, ఏబిసిడీలు నేర్పేటి తీరు ఒకటే. ఆలు ఈలు అక్కడిక్కడొక్కటే, ఏబిసిడీలు నేర్పేటి తీరు ఒకటే. కార్పొరేటు స్కూలు మాయలోన పడొద్దు, కార్పొరేటు స్కూలు మాయలోన పడొద్దు, మన ఊరి బడిలోనే నీ బ్రతుకుకు తొలిపొద్దు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ గుడికి. విశాలమైనట్టి తరగతి గదులుంటవి, ఆహ్లాదం కలిగించే ఆట స్థలాలుంటవి. విశాలమైనట్టి తరగతి గదులుంటవి, ఆహ్లాదం కలిగించే ఆట స్థలాలుంటవి. నాణ్యమైన విద్య నైపుణ్యం కలిగిన, నాణ్యమైన విద్య నైపుణ్యం కలిగిన ఉపాధ్యాయుల చేత ఉత్తములగు పిల్లలు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ గుడికి. ఐఏఎస్ ఐపీఎస్ ఎందరినీ చూసిన ప్రభుత్వ బడులల్లో నా చదివిన వారే. ఐఏఎస్ ఐపీఎస్ ఎందరినీ చూసిన ప్రభుత్వ బడులల్లో నా చదివిన వారే. సర్వతోముఖాభివృద్ధి సాధిస్తారు, సర్వతోముఖాభివృద్ధి సాధిస్తారు, సమస్యలను అధిగమించి గెలిచొస్తారు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ గుడికి. పద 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 పోదాం సర్కారు బడికి.
లో భాగంగా మరి దేశం అంతా కూడా వివిధ రకాలైన మార్పులు తీసుకుంటారు విద్యా విధానంలో. ముఖ్యంగా మన ప్రాంతంలో మన పాఠశాలకు వచ్చి మన పాఠశాలని మండవల్లి మండ మండవల్లి జడ్పీ స్కూల్ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలో ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ గా మన పాఠశాలని తీర్చిదిద్దారు గవర్నమెంట్ వారు. మరి దానికి ముఖ్యంగా ఏంటంటే ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయులు ఉంటారు. అన్ని తరగతులకి మన పాఠశాల ఐదు తరగతులు నిర్ణయించబడతాయి కాబట్టి ఐదు తరగతులకి ఐదు ఉపాధ్యాయులు ఉండి పిల్లలకు కావాల్సిన విద్య అందించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించవలసిన కోరుతున్నాను. ప్రతి తరగతికి ఉపాధ్యాయులు, ఐదు తరగతికి ఐదు ఉపాధ్యాయులు ఉండటానికి ఒక అవకాశం ఉంది మన మన పాఠశాలలో అని తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను.
మన యొక్క పిల్లల గురించి ఈ సర్కారు స్కూల్లో పనిచేసే అందరూ తల్లిదండ్రులు జాయిన్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఉంది, కంప్యూటర్లు ఉన్నాయి. ఆ, ఒకే సంవత్సరం నుంచి ఐదుగురు మాస్టర్లు వస్తారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి వచ్చింది.
ఈ యొక్క పాఠశాల నందు ఆనాటి నుంచి నేటి వరకు కూడా విద్య అనేది అన్స్టాపబుల్గానే విద్యార్థులకు అందుతుందని చెప్పాలి. దానికి ఉదాహరణగా ఇదే పాఠశాల నందు ఆనాడు మేము చదువుకున్నాం. నేడు మా పిల్లలందరూ కూడా ఇదే పాఠశాల నందు విద్యను అభ్యసించడం జరుగుతుంది. వచ్చిన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా సరే పాఠశాలలను ఆధునీకరణ చెందడంలో ప్రముఖ ప్రాధాన్యతనిచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ ఆధునీకరణలో భాగంగానే రాబోయే అకాడమిక్ ఇయర్ నుంచి ప్రతి గ్రామానికి ఒక మోడల్ పాఠశాలగా తీర్చిదిద్దుతున్నారు. సో దానిలో భాగంగానే మన గ్రామం నుంచి మన పాఠశాల మోడల్ స్కూల్ అవుతుంది అనేటువంటిది తెలిసిన సమాచారం. మన పిల్లలకు మంచి విద్య అందించడంలో ఉపాధ్యాయుల యొక్క కృషి ప్రముఖ పాత్ర చాలా ఉందని చెప్పాలి. అందులో వారికి నిరంతరం సహకరిస్తూ మరి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, గ్రామంలో ఉన్నటువంటి ఇతర పూర్వీకులు, అలాగే గ్రామం నుంచి వెళ్ళిపోయినటువంటి ఇతరులు, మరి తల్లిదండ్రులు, వీరందరి యొక్క ప్రోత్సాహంతో విద్యార్థులకు వారికి కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంలో పైవారందరూ కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు అనేటువంటిది తెలిసిన విషయమే.
అందులో భాగంగా మధ్యాహ్నం పూట షెడ్ అనేటువంటిది మరి గ్రామస్తులు, తల్లిదండ్రులు, అలాగే గ్రామ పూర్వీకుల యొక్క సహాయంతో నిర్మించడం జరిగింది. అలాగే అతి కొద్ది కాలంగా అతి కొద్ది కాల క్రితము మరి మన పాఠశాలకు కంప్యూటర్లు ఒక దాత ద్వారా ఇవ్వడం కూడా మనకు తెలిసిన విషయమే. ఇంకా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటిది నేటికి కూడా ఏం చేస్తే బాగుంటుంది విద్యార్థులకి అనేటువంటిది ఆలోచించడంలో ప్రజాప్రతినిధులు ఉన్నారనేటువంటిది మరి మాకు తెలుస్తున్నాయి. కావున దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఐదు సంవత్సరాల నుండి ఉన్నటువంటి ప్రతి పాప లేదా బాబుని ఈ యొక్క పాఠశాల నందు చేర్పించి అన్నీ ఉచితంగా అందిస్తున్నటువంటి ఈ యొక్క పాఠశాల నందు క్వాలిటీ ఉన్నటువంటి విద్యను అందిస్తున్నటువంటి ఉపాధ్యాయులను నమ్మబలికి మీ పిల్లలను ఈ పాఠశాలను చేర్పించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.